విశాఖ స్టీల్ ప్లాంట్ మీద కొంతమంది యొక్క బడాబాబుల కన్నుబడి కుట్ర పన్ని దీనిని ప్రైవేటీకరణ చేయాలనే ఒక రకమైన కుట్రకి తెరతీశారు సుమారు 2021లో. దీనికి కారణము విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందనో, నడిపించడం లేదనేది కారణం కాదు. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు లేదా దీన్ని సమర్థిస్తున్న వాళ్ళు ఎలాంటి కారణాలు చెప్పినప్పటికీ కూడా దీని వెనుకున్న ప్రధాన కారణము, కుట్ర ఏంటంటే, విశాఖ స్టీల్ ప్లాంట్ ఈరోజు ఎంతో మంది త్యాగాలతో, పోరాటాలతో, అదేవిధంగా ప్రధానంగా ఇప్పుడు ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టు ఈ ప్రాంతానికి సంబంధించిన వేలాది మంది రైతులు తన భవిష్యత్తును, తన పిల్లల భవిష్యత్తును పణంగా పెట్టి ఇక్కడ ఒక స్టీల్ ప్లాంట్ వస్తే మా భవిష్యత్తు బాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి వాళ్ళ పొలాలు, భూములు 1000, 2000 ఎకరాకి అప్పచెప్తే, ఈరోజు ఈ ప్రాంతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించిన ఆస్తులు కావచ్చు, దానికి సంబంధించిన మిగిలిన వేలాది కోట్లు, లక్షల కోట్ల రూపాయల వాల్యూ ఉన్న ఆస్తులన్నింటినీ కూడా కేవలం కాజేయడానికి పన్నిన కుట్ర మాత్రమే ఇది తప్ప, స్టీల్ ప్లాంట్ ని కాపాడడానికో లేదా నష్టాన్ని పూర్తి చేయడానికో లేదా దానికి సంబంధించిన మరొక అంశమో కాదనేది ఈరోజు మనం గుర్తించాం.